ప్రకాశం జిల్లా కంభంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం చుట్టూ వందలాది మంది భక్తుల సమక్షంలో దీపాలను వెలిగించి భగవంతునికి ప్రత్యేక పూజలు చేశారు. దామోదర నారాయణ వ్రతంలో భాగంగా నిర్వహించిన ఈ వేడుకల్లో ఆలయ ప్రాంగణమంతా వెలుగులతో నిండిపోయి ఆధ్యాత్మిక వాతావరణం అలుముకుంది. ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణల మధ్య హారతులు సమర్పించగా భక్తులు గోవింద గోవింద నినాదాలతో గగనతలం మార్మోగించారు. స్థానిక ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని భక్త పారవస్యంలో మునిగిపోయారు.
పాపాలు అన్ని కూడా తొలగిపోయినట్టుగా చేయవే. స్వగస్తిగతై ఇప్పుడున్న గతిలో సర్వ పాపై మేము చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవాలని సర్వ పాపై ప్రముచ్యతే సర్వతీర్థేషు అపరాజితో భవ. స్వామి, మేము చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయినట్టుగాను చేయవయ్యా ఓ పరమేశ్వర అని మనము స్వామివారిని వేడుకుంటున్నాము. తతు భూత ప్రేత పిశాచ అంటే మనము ఎక్కడికో వెళ్తున్నాము, వస్తుంటాము, ఆ దారిలో ఎన్నో అవంతరాలు కూడా ఉండవచ్చు. అంటే తతు భూత భూతాలు ప్రేతాలు పిశాచాలు అన్నిటికీ అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరు పరమేశ్వర వీరన్నింటినీ కూడా మా దరి చేరనీయకుండా మమ్మల్ని రక్షింపవయ్యా అని ఆ పరమేశ్వరుని మనం ప్రార్థిస్తున్నాం. స్వగస్తిగతై సర్వపాపై ప్రముచ్యతే సర్వతీర్థేషు అపరాజితో భవ. తద్భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమధూత సశ్చంతు. తెలియక సర్పాలను కానీ లేదే సీమా కీటకాలను కానీ ఎవరిని కూడా తెలియక చేసినటువంటి పాపాలను కూడా తొలగిపోయి మేమందరం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నెరవే. ఓం అస్య శ్రీరుద్ధస్య వృక్షస్య అఘోర ఋషి అనుష్టప్చంద సంకర్షమూర్తి స్వరూపమాధిత్య పరమపురుష ఏకో రుద్రాదేవత అగ్నికృతమాయాభిషేకే వినియోగ. అందరూ కూడా ఇక్కడ పెట్టండమ్మా. ఓం అగ్నిహోత్రాత్మనే అంగుష్టాభ్యాం నమః. దర్శనాంతరహితం వాంబరాధరం సుందరం దేవో దేవాలయ ప్రోక్తో దేవో దేవస్సనాతనః శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే.